V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
వింటూ ఉంటాం సాధారణంగా పడుకునేటప్పుడు మనం నిద్రించే దిశని కూడా, దిక్కును కూడా చూసుకోవాలి అని చెప్పి. నిజంగా ఇలా దిక్కులు చూసుకోవాల్సిన అవసరం ఉందంటారా, లేదు ఇవన్నీ ఒక మూఢనమ్మకం అని చెప్పి పక్కన పెట్టాలి అంటారా? ముఖ్యంగా ఇంటి యజమాని విషయానికి వస్తే రకరకాలుగా చెప్తుంటారు, ఇంటి యజమాని పైనే ఆధారపడి ఉంటుంది, యజమాని నిద్రించేటప్పుడు ఈ దిశనే ఉండాలి, లేదు వేరే ఏదైనా చేసేటప్పుడు తను ఇది పాటించాలి. ముఖ్యంగా ఈ మధ్య వింటున్నాం పూజ విషయానికి వస్తే కూడా ఇంటి యజమానే పూజ చేయాలి అని. యజమాని విషయానికి వస్తే రకరకాలుగా ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ముఖ్యంగా నిద్రించటం, యజమాని ఏ దిక్కున నిద్రించాలి అది తెలియజేయండి.
నమస్కారం అండి. సాధారణంగా మన ఇల్లు తూర్పు ముఖంగా మనం ఉన్నాం అనుకోండి, మనం తూర్పు, ఇప్పుడు నేనున్న నేను తూర్పు చూస్తున్నాను అనుకోండి, నాకు కుడివైపు కార్నర్కి వచ్చేసి నైరుతి భాగం అనేటువంటిది ఉంటుంది. దాన్ని మనము సౌత్ వెస్ట్ కార్నర్ కింద ట్రీట్ చేస్తాం. అదే నైరుతి భాగం.
ఓకే.
యజమాని యొక్క నిద్రించేటువంటి స్థలము అక్కడ ఉండాలి ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకండి అలా అంటే చాలామంది నన్ను ఇలా అడిగినప్పుడు, వాస్తు గురించి అడిగినప్పుడు కూడా తిరిగే భూమికి వాస్తు ఏమిటండి అని కూడా అడుగుతూ ఉంటారు.
అవును.
నేను వారిని ఒకటే అడుగుతా, మీరు నోటితోనే భోజనం ఎందుకు చేస్తున్నారండి, ముక్కుతో ఎందుకు చేయరు అని అడిగా. అలా ఎలా అండి, ముక్కుతో ఎలా చేస్తాము అని అంటారు. అలాగే వాస్తు అనేటువంటిది కూడా మన శరీరంలో ఏ అవయవాలు ఎక్కడ ఉండాలనేటువంటిది నిర్దిష్టత చేశారో అలాగే మన ఇంటికి సంబంధించి కూడా చేశారు.
ఓకే.
ఆ భాగం ఎత్తులో ఉంటుంది. మనిషి తలకిందులుగా పడుకున్నాడు అనుకోండి, ఏమవుతుంది? రక్తం గడ్డగట్టిపోతుంది తలకాయ. కాబట్టి మనిషి ఎప్పుడు కూడా ఎక్కడైతే లోతుగా ఉందో అక్కడ నిద్రించకూడదు.
ఓకే.
యజమాని నైరుతి భాగంలో పడుకోవాలి. అది కూడా వీలైనంత వరకు ఎత్తుగా ఉన్న ప్రదేశంలో పడుకోవాలి. దక్షిణం వైపు కాళ్ళు పెట్టి పడుకోకూడదు. వీళ్ళు ఇలా చెప్తే వినరు, ఈ లాజిక్లన్నీ వినరని చెప్పి దక్షిణం కాష్టం ఉంటుందిరా, కాష్టానికి కాళ్ళు చాపి పడుకుంటావా, అందుకని అటు పడుకోవద్దు, అటు తలపెట్టి పడుకోవాలి అని అంటారు.
లాజిక్గా చెప్తే వింటారా?
వినరు, అట్లా వినరని ఇలా చెప్తారు. ఎందుకు అంటే దక్షిణ భాగం అంతా కాస్త ఎత్తుగా ఉంటుంది, అక్కడ మనం తలపెట్టి పడుకోవడం వల్ల మనకు ప్రశాంతమైనటువంటి నిద్ర అనేటువంటిది పడుతుంది, ఆరోగ్యవంతమైన నిద్ర పడుతుంది.
నిద్ర వస్తుంది. ఓకే.
మనము వీలైనంత వరకు పొద్దున్నే లేస్తే తూర్పు చూడాలి లేదా ఉత్తరం చూడాలి.
ఓకే.
వేరే ఇంట్లో ఎవరు ఎక్కడ పడుకున్నా చేసేటువంటి పని ఏమిటి అని అంటే తల దక్షిణం పెట్టి పడుకోవాలి, తల పడమర పెట్టి తూర్పుని చూస్తూ పడుకోవాలి. ఇలా పడుకుంటే ఆరోగ్యవంతమైన నిద్ర ఉంటుంది, లేకుంటే అనారోగ్యమైన నిద్ర ఉంటుంది.
ఓకే.
ఓకే.
మన ఇంట్లో ఇవన్నీ ప్లాన్ చేసినప్పుడు ఏం చేస్తారంటే పడుకునేటువంటి స్థలం ఇక్కడ ఉంటుంది కాబట్టి వెనకాల భాగము కనీసం రెండు నుంచి మూడు ఫీట్లు ఖాళీ ఉంటుంది.
ఓకే. ఓకే.
దానివల్ల ఏమవుతుంది అని అంటే మనం పీల్చే గాలి వదిలే గాలి సర్కిల్ అవుతూ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ మన చుట్టూ తిరగకుండా విశేషంగా వచ్చేటువంటి మంచి గాలి అనేటువంటిది రావడం వల్ల హాయిగా గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోతారని రీజన్ పెడతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ లెక్కలన్నీ చెప్తే వినరు కదండి.
ఓకే. అవునవును.
అందుకని ఇక్కడే పడుకోవాలి, లేకుంటే పాపం తగులుతుంది, లేకుంటే మంచి కాదు, భయం అనేటువంటిది పెడతారు.
ఆ! ఏదో ఒక భయం లాగా చెప్తే వింటారని.
వాస్తవంగా ఇది.
ఓకే.
అయితే చాలామంది ఏమిటంటే
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆ దిక్కున పడుకోకపోతే ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది?
ఆక్సిజన్ పీల్చడం అనేది సరిగ్గా ఉండదు, మైగ్రేన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, సయాటికా ప్రాబ్లమ్స్ వస్తాయి, అంతే కదండి.
హ్మ్. అంటే శ్వాసకు సంబంధించినవి ఎక్కువగా.
ఈ మధ్య కాలంలో బాగా నరాలకు సంబంధించిన ఇబ్బంది ఎందుకు పడుతున్నారు పడుకు పడుతున్నారు అని అంటే పడుకునే అప్పుడు ప్రాపర్ పోస్చర్లో పడుకోవట్లేదు.
హ్మ్.
మన పెద్దలు ఏం చెప్పారు అని అంటే మన గుండె ఎటువైపు ఉంటే అటువైపు తిరిగి పడుకోవాలి, లేచే అప్పుడు అలా లేవాలి, ఎల్లకిలా పడుకోకూడదు, ఎల్లకిలా పడుకోకూడదు, ఫ్యాన్ కిందనే పడుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అసలు ఒకప్పుడు ఫ్యాన్లే లేవు, హాయిగా ఆరుబయట ప్రశాంతంగా పడుకునేవారు.
అవును.
ఇవాళ రేపు ఫ్యాన్ కిందే పడుకోవడం, అది ఎల్లకిలా పడుకోవడం వల్ల పీల్చే గాలి పీల్చినట్టు చాలామంది ఊపిరాడక నాకు రాత్రిపూట ఎవరో మీద కూర్చున్నట్టు కలొస్తుంది పంతులు గారు ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles> ఆ!
నేను ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, అమ్మ మీరు ఎటు దిక్కు పడుకున్నారు?
ఆ!
అదంతా ఇదంతా కాదు, ఫస్ట్ అసలు మీరు ఎటువైపు పడుకున్నారో చెప్పండి.
హ్మ్.
మీరు పడుకునే దిక్కు బట్టి మీ సమస్య అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. ఏ దయ్యము ఏ రాక్షసులు ఎవరు వచ్చి మీద కూర్చోరు.
ఓకే. హ్మ్.
కారణం ఇది. కారణం తెలుసుకోకపోతే మీకు ఉన్న భయమే దయ్యమే కూర్చుంటుంది.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా చేయాల్సినటువంటిది ఏమిటి అని అంటే ఉదయాన్నే లేవగానే సూర్యుని చూడాలి, ఇంకా వీలైతే సూర్యుడి యొక్క రశ్మి పడాలి.
ఓకే. హ్మ్.
మన సినిమాల్లో కూడా చాలా వాటిల్లో చూపిస్తారండి, రావణాసురుడు పొద్దున్నే లేచి ఇలా కూర్చోగానే సూర్యరశ్మి అలా పడేదట.
హ్మ్.
ఆయన అలా ప్లాన్ చేసుకొని కట్టించుకున్నారు.
ఓకే.
అంతెందుకండి, మీకు ఒక్కసారి ఢిల్లీకి వెళ్తే తాజ్మహల్ పక్కనే షాజహాన్ మహల్ అని కూడా ఉంటుంది.
హ్మ్.
దానికి ఆర్కిటెక్చర్ మన హిందూ వాస్తుశాస్త్ర పండితుడు, ఆయన వాస్తు మొత్తం అంతా చేసిచ్చాడు.
ఓకే. ఆహాహా!
అంతకుముందు అక్కడ ఉన్నటువంటి ఆ తాజ్మహల్ కూడా తేజో మహాలయ శివాలయము.
హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే మన వాస్తు గ్రంథాల్లో ఎప్పటి నుంచో నిక్షిప్తం అయిపోయి ఉందన్నమాట.
ఓకే.
ఒక మొక్కను తీసుకొచ్చి ఒక డార్క్ రూమ్లో పెట్టండి, బయట పెట్టండి, ఏమవుతుంది? డార్క్ రూమ్లో పెట్టి చచ్చిపోతుంది, బయట పెట్టినటువంటిది బాగా మొలుస్తుంది.
హ్మ్. అవును. అవును.
ఎందుకు అని అంటే దానికి ప్రాపర్ ఆక్సిజన్ అందుతుంది, ప్రాపర్ సూర్యోదయం అనేది దానికి అందుతుంది.
సూర్య హ్మ్. అవును.
మనం కూడా అంతే, ఇంటికి ఎంత గాలి వెలుతురు వస్తే ఇల్లు అంత ప్రాపర్గా ఉన్నట్టు, పీల్చే గాలి వదిలే గాలి ప్రాపర్గా ఉండాలి, పడుకునేటప్పుడు దిక్కులు కూడా ప్రాపర్గా ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇల్లు కూడా కొండలపైన గుట్టలపైన కట్టుకుంటున్నారు ఇవాళ రేపు, అది కొంత స్లాంట్ ఉన్నా సరే వాస్తు ప్రకారం అది కరెక్ట్ కానట్టే లెక్క.
అవును. హ్మ్.
ఓకే. అయితే ఇప్పుడు ఇందాక మీరు కూడా అన్నారు, పడుకునేటప్పుడు మనకు వెనకాల కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా అని చెప్పి. సాధారణంగా నేను కూడా చూసాను, ఓన్లీ తల వైపే కాదు, మొత్తం బెడ్ ఎక్కడ కూడా గోడకి ఎటువైపు కూడా ఆనకుండా కొంచెం వదిలిపెట్టి ఉంచాలి అని చెప్పి. అది నిజంగా వాస్తవమే అంటారా?
అంతే కదండి, హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకని అంటే ఆను ఉండి ఏమవుతుంది అలా ఉంటే?
ఇప్పుడు మీరు ఒక బెడ్ మీద ఒక పక్క పడుకున్న వ్యక్తి హాయిగా పడుకుంటాడు, ఇంకో పక్క పడుకున్న వ్యక్తి హాయిగా పడుకోరు.
హ్మ్. <laughs> ఆ!
గాలి రా రాదు కదండి. కాబట్టి గాలి రావాలి, కాస్త ఏదైనా ఇమీడియట్గా వెళ్ళాలి అన్నా కానీ గోడకు ఆనుకొని ఉందనుకోండి, ఇమీడియట్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది వెళ్ళాలి, లేచి ఎంత దూరం వెళ్ళగలడు?
ఓకే. హ్మ్. అవును.
అవతల వ్యక్తులు పడుకొని ఉంటారు కదా. కాబట్టి ఇటుపక్క ఇటుపక్క ఖచ్చితంగా ఉండాలి, గాలి వెలుతురు అనేటువంటిది రావాలి.
హ్మ్.
మనిషి లేచి నిల్చునేటట్టుగా minimum two to three feet అనేటువంటిది మినిమం ఉండాలి.
ఓకే.
ఇవాళ రేపు ఏంటంటే అపార్ట్మెంట్స్ అపార్ట్మెంట్స్లో టెన్ బై టెన్ రూమ్స్, దాంట్లో బెడ్ వచ్చేసి six feet by six feet, ఇంకెక్కడ ఉంటుందండి, ఉండదు.
స్పేస్ లేకుండా అయిపోతది. ఓకే.
అలాంటివి లేకుండా ముందు జాగ్రత్త తీసుకొని ఇల్లు ఎంత ఇరుకున్నా బెడ్రూమ్ మాత్రం విశాలంగా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకొని పడుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యంగా ఉంటారు.
హ్మ్.
లక్షల లక్షలు హాస్పిటల్ ఖర్చు పెట్టకుండా ఉండేదానికి మంచి రెమెడీ ఇది.
హ్మ్. ఓకే. అంటే ఆరోగ్య సమస్యలు రావడానికి ఇదొక రీజనే.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా.
దిక్కు పాటించకపోవడం. ఓకే. అంటే మరి ఇవి మూఢనమ్మకాలు అని వదిలేసి ఆహ్, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు గూడా చాలా మందున్నారు గదా! మరి వాళ్ళు ఇయన్నీ ఏం పాటించరు గదా!
వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు మీరు ఎట్లా చెప్తారు మేడం?
హెల్తీగానే ఉంటారు గదా! చాలా వరకు.
అంటే ఈ ఈ కండిషన్స్ ఇప్పుడు నేను చెప్పినటువంటి రూల్స్లలో ఏదో ఒకటి వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తుంటారు.
హ్మ్. ఆ!
నేను నేను రీసెంట్గా నేను చూసిన ఎగ్జాంపుల్స్ చెప్తా, ఒక నాలుగైదు చెప్తే మీకు అర్థమవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒకళ్ళ ఇంట్లో ఒక ఆమె ఇట్లనే వాదించింది. నేను ఏమన్నానంటే, సరే అమ్మా వారం రోజులు నువ్వు పడుకో, నీకు హ్యాపీ ఉందనుకో కంటిన్యూ చెయ్యి, లేదనుకో నేను చెప్పినట్టు చేంజ్ అవ్వు అని చెప్పా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఫోన్ చేసి నాకు నిజంగా ప్రాపర్ స్లీప్ లేదు, పీడకళ్ళు బాగా వస్తున్నాయి, ఊపిరి తీసుకోవడం ఏమో కానీ, అంటే ఎప్పుడైతే మనకు శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయితే పీడకళ్ళు వస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
మన ఆలోచన విధానాన్ని అక్కడ రప్చర్ చేస్తూ ఉంటుంది అనమాట అది.
ఆ!
ఇంకొకటి ఏం చేయాలి అని అంటే, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఎక్కువ శాతం ఎక్కువ రోజులు మీరు ఆపోజిట్ డైరెక్షన్లో పడుకొని, నేను చెప్పిన డైరెక్షన్లో కాకుండా పడుకొని ఉండి అలవాటు పడిపోయి ఉంటారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏం చేయండి అంటే, రాగి చెంబులో నీళ్లు తల దగ్గర పెట్టుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఆ నీళ్ళు తాగండి.
హ్మ్.
దానివల్ల కూడా గతంలో మీకు ఏర్పడ్డ ఆరోగ్య సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఇది కూడా మంచి రెమెడీ.
హ్మ్. Thank you అండి. Thank you very much.